జై శ్రీరామ్. శ్రీరామనవమి వచ్చేసింది. సీతారాముల కళ్యాణ వేడుకలు పూర్తిగా మొదలైపోయాయి.
సీతా మనోభిరామ్ శ్రీ రఘురామ్ జయ రఘురామ్ శ్రీరామ జయ జయ రామ రఘురామ జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా.
అంత భక్తి పరవశుమా ఓ కంఠమమ్ము కనుమా.
సరదాగా నా గాలి పాట వినుమా.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం.
సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జై శ్రీరామ్. శ్రీరామనవమి వచ్చేసింది. సీతారాముల కళ్యాణ వేడుకలు పూర్తిగా మొదలైపోయాయి. మా ఇంట్లో కూడా చాలా చాలా అరేంజ్మెంట్స్ అయిపోతున్నాయి. దానికోసం అమ్మ ఏం చేస్తుందో చూడండి.
<laughs> జై శ్రీరామ్.
అమ్మా, ఓ మంచి పాట పాడుకుందావా? జయ జయ రామ్ జానకి రామ్
సీతా మనోభిరామ్ శ్రీ రఘురామ్ జయ రఘురామ్. అన్నదమ్ముల ఆదర్శమైన ఆలు మగల అన్యోన్యమైన తండ్రి మాటను నిలుపుటకైన ధరలో నీవే దశరథ రామ్ శ్రీ రఘురామ్ జయ రఘురామ్ సీతా మనోభిరామ్ శ్రీ రఘురామ్ జయ రఘురామ్. ఇప్పుడు పానకం తయారు చేయమ్మా. ఇగో వడపప్పు నేను సిద్ధం చేశాను.
ఇది పూజ కోసం రెడీ చేసుకుంటున్నా. ఎంత సందడిగా సీతారాముల కళ్యాణం అనేటప్పటికీ అపార్ట్మెంట్లో కూడా కిందంతా ఫుల్గా రెడీ అయిపోయారు జనం అందరూను. నువ్వు చూడలేదుమా, అవి ఫుల్గా ఎలా అంటే పిల్లలు అందరూ పంచెలు కట్టుకొని లేడీస్ అందరూ బాగా రెడీ. అసలు పిల్లల్ని చూడాలి నువ్వు, ఎంత కళగా ఉందంటే అందరూ పంచెలు కట్టుకొని ఏదో నిజంగా పెళ్లికి వెళ్తున్నట్టే అసలు ఎలా రెడీ అయ్యారంటే.
మరి నువ్వు అలాగే రెడీ అయ్యావుగా. అయితే నేను ఒకటి ఆలోచిస్తున్నానమ్మా, మనం ఇక్కడే ఇలా ఉన్నాం కదా, అయోధ్యలో ఎలా ఉందో, నా నా ధ్యానం అంతా అక్కడే ఉంది, ఎలా ఏమైపోతుందో, అందరూ ఏం చేసేస్తున్నారో ఎలా అలా అనుకుంటున్నాను నేను.
వడపప్పు పానకమే కదమ్మా స్పెషల్గా చేసుకుంటారు.
అంతే అంతే, ఇంకా మన మన ఆనందం, ఇంకేం చేసి పెట్టాలన్నా.
ఎన్నో సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణం వస్తుందంటే ముందు అసలు ఈ పానకం కోసమే ఎదురు చూసేవారు. అసలు ఆ ప్రసాదం, పానకలు, పానకం, వడపప్పు, అక్షితలు.
వడపప్పు.
అబ్బా అసలు అబ్బా పానకం అయితే అసలు గుళ్ళో చేస్తారమ్మా, ఎంత టేస్టీగా ఉంటుంది.
అవును,
ఏదో ప్రసాదం అనేటప్పుడు ఒక రకమైన టేస్ట్ వస్తుంది అందులో, అంతే.
వస్తుంది ఆటోమేటిక్గా. మెయిన్ మిరియాలు, యాలకులు ఇలా పొడి చేసుకుని, ఏమిటో రాముల వారికి సీతమ్మకి ఈ ఏంటో ఈ టేస్ట్ ఏంటో అలాగా ఆవిడ కనిపెట్టారు వాళ్ళే.
మన పూజల్లోనే అన్నిట్లో ప్రసాదాల్లో కూడా ఆరోగ్యాన్ని పెం పెంపొందించేవే ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే ఆరోగ్యాన్ని పెంచేవే ప్రసాదాలు.
అవును,
మా పానకం రెడీ అయిపోయింది.
ప్రసాదం రెడీ అయింది.
అమ్మ మొన్న నువ్వు కంపోజ్ చేసావు కదా పాట రాముడు పైన, అయోధ్య కోసం అని ఒక పాట పాడాం కదా మనం నువ్వు కంపోజ్.
ఈరోజు బాగా
యాక్చువల్గా అమ్మ పాట మంచిగా మ్యూజిక్ కంపోజ్ చేసి తనే రాసిందనమాట ఈ సాంగ్. తనే రాసి తనే పాడి కం మ్యూజిక్ డైరెక్షన్ చేసి మేము పాట పాడాము. అది మళ్ళీ ఒక్కసారి ఆ పాట గుర్తు చేసుకుందాం.
ఈరోజు దాన్ని ఏం చేద్దామంటే బాలరామ తీసేసి జానకి రామను పెడదాం అక్కడ,
జానకి రామని మార్చేద్దాం అదే.
మరి సందర్భానుసారంగా. రామ శ్రీరామ జయ జయ రామ రఘురామ, రామ శ్రీరామ జయ జయ రామ రఘురామ, అయోధ్య రామ జానకి రామ దశరథ నందన శ్రీరామ, రామ శ్రీరామ జయ జయ రామ రఘురామ.
జానకి రామని మార్చుకున్నాం ఈరోజు, బాగుంది.
అమ్మ నేను రెడీ.
ఓ రెడీ అయిపోయాడు. దా బొట్టు పెడదా, దా కూర్చో.
ఇదిగో నీకోసమే రెడీ చేశా.
ఇక్కడ కూర్చోండి.
అక్కడ కూర్చో. ఇలా పట్టుకున్నానా హెయిర్?
జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా, రామ కరుణను చూపవయా.
పడు.
కౌశికు యాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా, హరువిల్లు విరిచి మురిపించి సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణము నీయవయా రామా కరుణను చూపవయా. ఆల్రెడీ ఆంజనేయ స్వామి బొట్టు ఉంది,
కుంకుమ అంటిస్తున్నా.
అవును.
సరిపోతుందిలే బేబీ. రెడీ అయ్యాడు రాంబంటు.
టింగ్.
లే,
వదిలేసే హెయిర్ వదిలే వదిలే. ఓకే రండి, మీకు కూడా పెడతా.
నేను వెళ్ళి కిందకి వెళ్ళి ఫ్రెండ్స్
నేను లేవాలి, ఒక్క నిమిషం
నేను లేస్తాను అయితే. ఉండు ఉండు కూర్చొని బాబుని.
కూర్చోండి,
ఓకే
అక్కర్లే అక్కర్లే పర్లే, ఒక్క నిమిషం అంతే.
ఇవ్వమ్మా. ముందు పూజా సామాగ్రి రెడీ చేసాము, ఇప్పుడు భక్తుల్ని రెడీ చేస్తున్నాం.
ఓకే, తర్వాత భోజనాలా?
ప్రసాదాల ముందు, తర్వాత భోజనాలు.
ప్రసాదం భక్తులు
చూడమ్మా,
అది
అయిపోయిందా?
అయిపోయింది.
నెక్స్ట్ భోజనాలేనా?
ప్రసాదం భక్తులు, భోజనాల భక్తులు అంటే వీళ్ళే.
నువ్వు సూపర్ నాన్న.
ఏది బాగా ఒకసారి చేయి కడుక్కు వస్తాను.
ఏది చూడు, పక్క పక్కన నిల్చోండి ఇద్దరు.
డాడీది ఇంకా బాగుంది.
ఎవరిది బాగుంది ఇద్దరిలో?
నీ
వీడిదే బాగుంది కదా, చిన్నది బాగుంది.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము కనుమా. రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము కనుమా.
సరదాగా నా గాలి పాట వినుమా.
రామచంద్రాయ జనకరాజ సామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ సామనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ రాజా రామ్. మన ఇంట్లో పూజ అయిపోయింది. కమ్యూనిటీ పూజ కోసం మేము రెడీ అయిపోయాం. లేడీస్ అందరూ కూడా రెడీ అయిపోతున్నారు.
భూతం సా విరాట్ తన్మాక్షాయితస్య తక్షతే క్షీయతన్న ఊర్ధ్వ అచింత్యా పరిపృథివ్యా బ్రహ్మాణస్య మహాజలోకమధ్యే ప్రకృతి మహదంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాద్యావరణైరావృతే అస్మిన్ మహద్ బ్రహ్మాండ మండల కరండయోర్మధ్యే.
సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారు. అంటే సీతారాముల కళ్యాణం అయిపోయినట్టే. ఇప్పుడు మంగళసూత్ర ధారణ జరుగుతుంది.
కేతరి పుష్పమాల పుష్పమాలాభిషేకం కృత్యా సుకేసరి సుకేసరారో.
అమ్మవారి కోసం హారతి సిద్ధం చేసేశారు. సీతారాముల కళ్యాణం ఎంతో ఘనంగా జరుగుతుంది కదా. ఇంకా భోజనాలు ఉన్నాయి, సాయంత్రం ఊరేగింపు ఉంది, చాలా చాలా సందడిగా ఉంది. జనం మధ్యలో అసలు ఎంత హడావిడిగా ఉందో. మీరు కూడా మా సీతారాముల కళ్యాణానికి వచ్చినందుకు చాలా చాలా thank you. Take care all of you and see you in next video. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.